ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. ఓ రామచంద్ర, పాతాళమున ఉన్నటువంటి బలిచక్రవర్తి సర్వ వ్యవహారాలను కూడా సత్యముగానే ఆచరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఎల్లవేళలా కూడా త్యాగి అయి దేనికి అంటక జీవన్ముక్తుడయ్యే ఉన్నాడు. అంతేకాదు, దానవుల ప్రభువైనటువంటి నముచి కూడా దేవతలతోటి ఎల్లప్పుడూ కూడా యుద్ధం చేస్తూ వివిధ రకాలైనటువంటి విచార తత్పరుడై ఉన్నప్పటికీ కూడా అంతఃకరణమునందు ఏమాత్రము కూడా బాధను పొందకుండానే ఉండాడు. ఇంద్రుని చేతగా వించబడినటువంటి యుద్ధమునందు శరీరాన్ని త్యజించినవాడు ఉదారచిత్తుడు మాననీయుడు అగు వృత్రాసురుడు కూడా అంతఃకరణమునందు ప్రశాంతుడై దేవతలతోటి యుద్ధాన్ని చేశాడు అని తెలియజేస్తూ, కుర్వందానవ కార్యాన్ని పాతాళతల పాలక అనపాయం నిరాక్రోశం ప్రహ్లాదోహ్లాదమాగతః. పాతాళాధీశుడైనటువంటి పాతాళ లోకానికి చక్రవర్తి అయిన ప్రహ్లాదుడు కూడా దాన కార్యాలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాక్కులకు అగోచరమైనటువంటి క్షయించలేనటువంటి అక్షయమైనటువంటి సుఖాన్ని పొందాడు. ఎలాగంటే పాతాళాధీశుడగు పాతాళలోకాన్ని పరిపాలించేటువంటి ప్రహ్లాదుడు దానవ కార్యాలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన దానవ కార్యాలు, రాక్షసుడు కదా, రాక్షస కార్యాలే చేస్తాడు. అయినప్పటికీ వాక్కుకు అగోచరమైన, వాక్కుతో చెప్పలేనటువంటి అక్షయమైనటువంటి సుఖాన్ని పొందాడు అని తెలియజేస్తూ, కాబట్టి ఓ రామ, ఎల్లప్పుడూ కూడా మాయా తత్పరుడై ఉన్నను. అంటే మాయ యందు మమేకమై ఉన్నట్లుగా ఉన్నప్పటికీ కూడా ఆ ఆసక్త బుద్ధి కలిగి ఎటువంటి అంటని అంతర్గతమునందు ఆసక్తి లేకుండా ఉండి కుశలుడై ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని పొంది దానవుల కోసము, దానవుల కొరకై విష్ణువుతోటి యుద్ధము చేసినటువంటి శంబరాసురుడు కూడా పరమచిదాకాశముతోటి ఏకత్వ రూపమున ఆవిర్భవించిన వారి యొక్క సాంసారిక మాయను పరిత్యజించాడు.
ఎలాగంటే ఇప్పటిదాకా చెప్పుకోబడినటువంటి మహనీయులందరూ రాజ్యపాలనను చేస్తూ ఉన్నా, వాళ్ళు రాక్షస జాతిలో పుట్టి ఉన్నా, అయినప్పటికీ కూడా వారి అయినటువంటి ఆ పరబ్రహ్మతత్వాన్ని ఎల్లప్పుడూ అంటి ఉండి జగత్ సంబంధమైన, శరీర సంబంధమైన, మాయ సంబంధమైనటువంటి విషయాలలో వారు ఆసక్తిని పొందకుండా ఈ సాంసారిక మాయను అంటే జనన మరణ స్థితులను దాటివేశారు అని చెబుతూ, అంతేకాదు సర్వదేవతాముఖ రూపమైనటువంటి అగ్ని క్రియాజాల తత్పరుడే. అగ్నిదేవుడు ఉన్నాడు. ఆయన అందరి దేవతల యొక్క ముఖరూపమే ఆయనే. అయినప్పటికీ కూడా యజ్ఞముల వచ్చేటువంటి హవిస్సును చిరకాలము అనుభవిస్తూ ఉన్నప్పటికీ ముక్తితత్వముతో ఈ ప్రపంచమున వెలయుచూ ఉన్నాడు. పాదముల యొక్క ఆక్రమణము చేత ఆకాశము సంఘము లేకుండా ఉండునట్లుగానే, అంటే ఆకాశమునికి పాదాలు లేవా? ఉన్నవి. కానీ అంటే పాదాల యొక్క ఆక్రమణము చేత ఆకాశము సంఘము లేక ఆకాశాన్ని అంటకుండా ఉండినట్లుగానే దేవతలందరి చేత కూడా త్రాగబడినది. ఏ విధంగా అంటే ఆకాశాన్ని పాదాలతో ఎవరైనా త్రాకగలరా? త్రాకలేరు. ఎప్పటికీ కూడా ఆకాశం ఖాళీ ప్రదేశం ఎప్పటికీ దేనిని అంటదు కదా. అలాగే మరి దేవతలందరి చేత కూడా త్రాగబడేటువంటిది, పునరుజ్జీవంపజేసేటువంటిది, అంటే చనిపోయిన వారిని కూడా బ్రతికింపజేయగలిగినటువంటి అమృతం తన యందు కలిగినటువంటి చంద్రుడు కూడా దేనితోడా కూడా సంఘము లేకుండా ఉన్నాడు, దేనిని అంటకనే ఉన్నాడు. అంటే దేవతలకు గురువై భార్య కొరకై చంద్రుడితోటి యుద్ధము చేసినటువంటి వాడు అయిన బృహస్పతి. ఏ విధంగా దేవతలకు గురువు ఎవరు? బృహస్పతి గురువు. తన యొక్క భార్య చంద్రునితోటి వెళ్ళిపోయింది. అందుకోసం తన భార్య కోసం చంద్రునితో యుద్ధం చేశాడు బృహస్పతి. కాబట్టి ఆ బృహస్పతి స్వర్గమున దేవతల యొక్క పురోహితుడు అయిన అటువంటి పౌరోహిత్యము మొదలైన క్రియలను చేస్తూ ఉన్నప్పటికీ, చంద్రునితో యుద్ధం చేసినప్పటికీ కూడా ఆయన ముక్తుడయ్యే ఉన్నాడు అని చెబుతూ ఆకాశతలమున ప్రకాశింపజేసేటువంటి వాడు, అంటే ఆకాశ మార్గంలో ప్రకాశం కలిగించేవాడు, జ్ఞాని అయినవాడు, జ్ఞానముతో నిండిపోయినవాడు, నీతి శాస్త్ర రచన చేత సర్వుల యొక్క అభిమతాలను కూడా పాలించేవాడు, అంటే ఆకాశమునందు చరించేవాడు, ఆ శూన్యమైన దానికి కూడా ప్రకాశత్వాన్ని కలిగించేవాడు, జ్ఞానమే కలిగిన వాడు, నీతి శాస్త్రము అనేది రచన గావించిన సర్వుల యొక్క కోరికలను కూడా పాలించేటువంటి వాడు. ఆయన ఎవరు అంటే అసురుల గురువైన శుక్రాచార్యుడు. ఆయన యొక్క నిర్వికార బుద్ధి కలిగి కాలం గడుపుతూ ఉంటాడు, ఎటువంటి వికారాలను పొందడు అని చెబుతూ ఊర్ధ్వము అధోలోకము అంటే ఊర్ధ్వలోకం కానీ అధోలోకాలను కానీ ప్రాణులు అన్నింటి యొక్క అవయవాలను కూడా చెలింపజేసేటువంటిది, సదా సర్వ ప్రదేశాల యందు కూడా సంచరించేటువంటిది ఏ వాయువైతే ఉన్నాడో ఆ వాయువు ముక్తుడే అయి ఉన్నాడు. అంతేకాదు ఓ రామ, లోకంబులన్నింటి యొక్క ఊర్ధ్వముగా మధ్యంగా అధోలోకాలుగా ఉన్నటువంటి ఆ యొక్క లోకాల గతుల యొక్క పరివర్తనాలు ఎరిగినటువంటి బ్రహ్మదేవుడు సమచిత్తము కలిగి ఉన్నాడు. అంతేకాదు ద్విపదార్థముల వరకు కూడా, రెండు పదార్థాల వరకు కూడా దీర్ఘమైనటువంటి తన ఆయువును గడుపుతూనే ఉన్నాడు. ముక్తుడై ఉన్నప్పటికీ కూడా విష్ణు భగవానుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే తనకి అవసరమైనటువంటి అవతారాలను స్వీకరించి జర మరణము యుద్ధము మొదలైనటువంటి ద్వంద్వలీలల చేత తన యొక్క కాలాన్ని గడుపుతూ ఉన్నాడు. అంటే అవతారాలు స్వీకరిస్తూ వదిలివేస్తూ ఆయా అవతారాల కార్యాలలో ఆయనకి మరి ఎటువంటిది అంటే జర అనేటువంటిది శరీరం వదిలిపెట్టడం అనే స్థితులను తను ముక్తుడయ్యి కూడా ఆ స్థితులను పొందుతూ ఉన్నాడు అని చెబుతూ కాముకుడు గనక కామినిని వహించినట్లుగానే, ఎలాగా అంటే కోరికతో ఉన్నవాడు కోరికను వహించినట్లుగానే త్రినేత్రుడైనటువంటి మహేశ్వరుడు, మూడు కన్నులు కలిగినటువంటి ఆ పరమేశ్వరుడు ముక్తుడే అయినప్పటికీ కూడా సౌందర్య వృక్షములకు లత వంటి పార్వతీదేవిని తన యొక్క శరీరం యొక్క అర్ధభాగమును ఉంచి ఉన్నాడు. ఆయన ముక్తత్వాన్నే చెంది ఉన్నాడు అని చెబుతూ ముక్త అయినవును కూడా ఆమె ముక్తత్వాన్ని చెందే ఉన్నది. ఎవరు? పార్వతీదేవి. అయితే మూడు నేత్రాలు కలిగినటువంటి పరమశివుని చంద్రకళలాగానే నిర్మలమై శుద్ధమై ఉన్నట్టి ముత్యాల హారంలాగానే తన యొక్క కంఠభాగమున ఆ మహేశ్వరుని బంధించుకున్నది అని చెబుతూ, అంతేకాదు మహాధీశాలి వీరుడు, జ్ఞానము అనేటువంటి రత్నాలకు సముద్రుడు అయినటువంటి వాడు ఎవరు? కుమారస్వామి లేదా కార్తికేయుడు. ఆయన ముక్తత్వాన్ని పొందినప్పటికీ కూడా తారకాసుర యుద్ధము మొదలైనటువంటి సర్వక్రియలను కూడా చేశాడు కదా. అలాగే ఓ రామ, ధైర్యముతో కూడుకొని ధ్యానముతోటి విశుద్ధమైనట్టి ముక్త బుద్ధి చే దేనికి కూడా అంటనటువంటి బుద్ధి చేత భృంగిరీటి తల్లి యొక్క పార్వతీదేవికి తన యొక్క రక్తమాంసాలను అర్పించాడు కదా. అంతేకాదు ముక్త స్వభావుడే అయినప్పటికీ కూడా నారదుడు శాంతము, కార్యశీలత మొదలైనటువంటి బుద్ధులు కలిగి కూడా ఈ జగత్తు అనేటువంటి అరణ్య భాగమునందు సంచరిస్తూనే ఉన్నాడు కదా నారాయణ నామముని స్మరిస్తూ. అంతేకాదు, జీవన్ముక్తమనామాన్యో విశ్వామిత్రోప్యయం ప్రభు వేదోక్తం మఖ నిర్మాణ క్రియాం సమధితిష్టతి. సర్వమాన్యుడు అంటే లోకమాన్యుడైనటువంటి ఆ విశ్వామిత్ర మహాముని ముక్తుడై ఉన్నప్పటికీ కూడా ఆయన నిర్వాణ పదవిని పొందే ఉన్నాడు, ముక్తత్వాన్ని పొందే ఉన్నాడు. ఇటువంటి సంఘ విషయాలలో అసంగ స్థితిలోనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా వేదోక్తమైనటువంటి యజ్ఞక్రియలను ఆచరిస్తూనే ఉన్నాడు కదా. అంటే సర్వమాన్యుడైనటువంటి ఈ విశ్వామిత్ర మహాముని ముక్తుడే అయి ఉన్నప్పటికీ కూడా వేదంలో చెప్పబడినటువంటి యజ్ఞక్రియలను ఆచరిస్తూనే ఉన్నాడు అని చెబుతూ, జీవన్ముక్తుడైనను శేష భగవానుడు అంటే ఏ యొక్క అంటే శేషువు, ఆ శేషువు భూమిని ధరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, సూర్యుడు దినాలను నిర్మిస్తూ ఉన్నాడు. సూర్యుడు వస్తేనే మనకి ప్రకాశము పగలు అనబడుతుంది. యముడేం చేస్తున్నాడు? దుష్టులను ముక్తుడే అయి ఉన్నప్పటికీ కూడా దుష్టులను దండిస్తూ ఉన్నాడు అని చెబుతూ, అన్యేప్యస్మిన్ స్త్రీ భువనే యక్షాసుర నరాహ సురాహ శతసో ముక్తతాం యాతాహ సంతశ్చిష్టంతి సంస్కృతౌ. ఇంకా కూడా ఈ ముల్లోకాలయందు కూడా స్వర్గము, భూలోకము, పాతాళలోకము, ఈ మూడు లోకాలు అంటే సత్వరజస్తమో గుణాలకు ప్రతిపాదికములైన ఈ మూడు లోకాలయందు కూడా ఎందరో శత సంఖ్యాకులగు యక్షులు అంటే వందల వేల సంఖ్యలో ఉన్నటువంటి యక్షులు అంటే అదృశ్య వ్యక్తులు, అసురులు అంటే రాక్షసులు, మనుష్యులు, దేవతలు, వీరంతా కూడా ముక్తత్వాన్ని పొంది ఉన్నారు. ఇంకా ముక్తులగు మహాత్ములు ఇప్పుడు కూడా లోకమునందు ఉండే ఉన్నారు. ఎలాగంటే ఇంకా కూడా అనేకులైనటువంటి యక్షులు, అసురులు, మనుష్యులు, దేవతలు ఈ త్రైలోక్యమున ముక్తిని పొంది ఉన్నారు. మరియు కూడా ముక్తులైనటువంటి మహాత్ములు ఇప్పుడు కూడా ఈ ప్రపంచమునందు స్థితిని కలిగి ఉన్నారు అని తెలియజేస్తూ, సంస్థిత వ్యవహారేషు విచిత్రాచారధారిషు అంతరా శీతలాః కేచిత్ కేచిన్మూఢాః శిలాసమాః. కొందరు జీవన్ముక్తులైతే శోకాలు, మోహము ఇచ్చేటువంటి పుత్రులు, ధనము, భార్య మొదలైనటువంటి గ్రహణ రూపాలను యుద్ధ పదము అంటే యుద్ధ వదబంధనాది విచిత్రమైనటువంటి ఆచారాలతో కూడుకున్నటువంటి వ్యవహారాల యందు తగులుకొని ఉన్నప్పటికీ కూడా అంతఃకరణమునందైతే ప్రశాంతులై ఉన్నారు. మరికొందరైతే శిలల్లాగానే జడ స్వభావయుతులై ఉన్నారు.
అని చెబుతూ, అంటే అటువంటి జీవన్ముక్తులలో కొంతమంది విచిత్రమైన ఆచారాలతో కూడి రాజ్యము మొదలైనటువంటి లోక వ్యవహారాల యందు వర్తిస్తూ కూడా అంతఃకరణమునందు పరమశాంతి కలిగి ఉన్నారు. మరికొందరైతే ఏ వ్యవహారమునందు కూడా ప్రవేశించకుండా రాయిలాగానే శిలలాగానే స్తబ్దులై జడ స్వభావయుతులై ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు పరమం బోధమాసాద్య కేచిత్ కానన సమాగతాః యదా భృగు భరద్వాజ విశ్వామిత్ర శుకాదయః. అంటే పరమ జ్ఞానాన్ని పొందిన వారే కొందరు జీవన్ముక్తులు మరి అరణ్యాలనే ఆశ్రయించారు. భృగు మహాముని, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, శుకుడు మొదలైన వారు దీనికి దృష్టాంతము అని చెబుతూ, కేచిద్రాజ్యేషు తిష్టంతి ఛత్రచామర పాలితాః యదా జనక శర్యాతి మాంధాతృ సగరాదయః. మరికొందరు జీవన్ముక్తులలో అయితే జనక మహారాజు, శర్యాతి, మాంధాత చక్రవర్తి, సగర చక్రవర్తి మొదలైనటువంటి వారు ఛత్రము, చామరము మొదలైన వాటితో కూడుకొని రాజ్యకార్యాలను నిర్వహించి కూడా వారు జీవన్ముక్తులే అయ్యున్నారు. ఇంకా కేచిద్వ్యోమని తిష్టంతి దృష్ట్యా చక్రాంతరస్థితాః యదా బృహస్పత్యు శనశ్చంద్ర సూర్య మునీశ్వరాః. ఎలాగంటే మరికొందరైతే బృహస్పతి కానీ, ఊశనుడు కానీ, చంద్రుడు కానీ, సూర్యుడు కానీ, సప్తర్షులు కానీ మొదలైనటువంటి జీవన్ముక్తులు ఆకాశమునందు గ్రహ నక్షత్రాలలాగానే ఆధారభూతమైనటువంటి ఈ జ్యోతిష్ చక్రమందు స్థితి కలిగే ఉన్నారు. అంతేకాదు కేచిత్ సురపదేయాత విమానావలిమాస్థితాః యదాగ్ని వాయువరుణాయమత్తుంబురు నారదాః. అంటే అగ్ని, వాయువు, వరుణుడు, యముడు, తుంబురుడు, నారదుడు మొదలైనటువంటి జీవన్ముక్తులు చాలామంది స్వర్గాన్ని పొంది కూడా విమాన సమూహమునందు స్థితులే అయ్యున్నారు అని చెబుతూ, కేచిత్ పాతాళ కుహరే జీవన్ముక్త వ్యవస్థితాః యథా బలి సుహోత్రాంధ ప్రహ్లాదాహ్లాద పూర్వకాః. జీవన్ముక్తులలో అంటే రాక్షసులలో, అసురులలో కూడా జీవన్ముక్తులైన వారు ఉన్నారు. బలి, సుహోత్రుడు, మరే అంధకుడు, ప్రహ్లాదుడు, ఆహ్లాదుడు మరి అయినటువంటి పాతాళ కుహరముని ధరించి ఉన్నప్పటికీ కూడా జీవన్ముక్త స్థితినే పొంది ఉన్నారు. అంటే భృగు మహాముని కానీ, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, శుకుడు మొదలైన వారు కొందరు ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని పొంది అరణ్యాలను ఆశ్రయించి ఉన్నారు. ఛత్రము, చామరము మొదలైన వాటితో కూడుకొని జనకుడు, శర్యాతి, మాంధాత, సగరుడు మొదలైన కొంతమంది రాజ్యకార్యాల యందు పాల్గొని ఉన్నారు. అయినా వారంతా జీవన్ముక్త స్థితిలోనే ఉన్నారు. బృహస్పతి, శుక్రుడు, చంద్రుడు, సూర్యుడు, సప్తర్షులు మొదలైనటువంటి వారు వీరంతా కూడా ఆకాశంలో ఉన్నటువంటి జ్యోతి చక్రమునందే నెలకొని ఉన్నారు. ఇంకా అగ్ని, వాయువు, వరుణుడు, యముడు, తుంబురుడు, నారదుడు మొదలైనటువంటి వారు స్వర్గానికి ఏగి విమానాలను అంటే ఆకాశ విమానాల యందే ఆశ్రయించి ఉన్నారు. ఇంకా కూడా పాతాళ లోకంలో ఉండేటువంటి అసురుడు బలి, సుహోత్రుడు, అంధకుడు, ప్రహ్లాదుడు, అల్హాదుడు, మరి విరోచనుడు మొదలైనటివి కొంతమంది జీవన్ముక్తులై పాతాళము అనేటువంటి గుహ యందు కూడా నివసించి ఉన్నారు. అంటే వీరంతా కూడా ఎటువంటి అంతర్గతమైనటువంటి ఆసక్తి అనాసక్తి లేకుండా జీవన్ముక్తులైనటువంటి వారే అని చెబుతూ తిర్యగోనిష్వపి సదా విద్యంతే కృత బుద్ధయ దేవయోనిష్వపి ప్రాజ్ఞా విద్యంతే మూర్ఖ బుద్ధయ. అంటే తిర్యగ్యోనులు యందు కూడా సదా జ్ఞానులు ఉన్నారు. ఎలా అంటే తిర్యగ్యోనులు అంటే అడ్డంగా వెన్నెముక కలిగినటువంటిది పశుజాతి, జంతుజాతి. వారిలో కూడా కొంతమంది ఎల్లవేళలా జ్ఞానంతో నిండిపోయినటువంటి వారు ఉన్నారు. వారు తిర్యగ్యోనులు అంటే నిలువుగా వెన్నుముక ఉన్నటువంటి వాళ్ళు ద్విపాదులు, వారు సూర్యుణ్ణి నేరుగా చూడగలరు. తిర్యగ్యోనులు అంటే అడ్డంగా వెన్నుముక ఉన్నవారు, వారు సూర్యుణ్ణి చూడలేరు. అటువంటి పశువుల యందు జంతువుల యందు కూడా కొంతమంది జ్ఞానులు ఎల్లవేళలా జ్ఞానముతో నిండిపోయిన వారు ఉన్నారు. ప్రాజ్ఞులైనప్పటికీ కూడా దేవయోనులందు మూర్ఖులు కూడా ఉన్నారు. ఒకవేళ సత్వాది గుణాలతో కూడుకొని వాళ్ళు దేవతా జన్మలు ఎత్తినప్పటికీ, దేవతా శరీరాలు ధరించినప్పటికీ అందులో కూడా మూర్ఖమైనటువంటి వారు కూడా ఉన్నారు అని చెబుతూ, ఎలాగంటే ఇక్కడ పశువులు జంతువుల యందు కూడా ప్రజ్ఞావంతులు, సంస్కృతమైనటువంటి బుద్ధులు అంటే జ్ఞానులు అయిన వారు ఉన్నారు అని చెబుతూ, వాళ్ళు ఎవరు అంటే గరుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలైనటువంటి వారు దేవయోనులు యందు. మరి అంతేకాదు పంకార్థ బుద్ధులు అంటే మూర్ఖ బుద్ధులు. ఆ మూర్ఖ బుద్ధులు అనేటువంటి అజ్ఞానులు దేవయోనులు యందు దేవతల యొక్క శరీరాలు ధరించినప్పటికీ కూడా మూర్ఖ బుద్ధులు అజ్ఞానులు ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు అనంత కార్యతత్పరమైనటువంటి ఆ పరమాత్మనే నియతి, ఆ పరమాత్ముని యొక్క నియతి కడు విచిత్రంగా ఉంటుంది. కాబట్టి ఈ రచనా వైచిత్రం అంతా కూడా దీని చేతనే అంతా ఎల్లడలా కూడా కనబడుతూ ఉంటుంది అని చెబుతూ, విధిర్దైవం విధిర్ధాత సర్వేశ శివ ఈశ్వర ఇతి నామభిరాత్మానః ప్రత్యక్షేతన ఉచ్యతే. బ్రహ్మము, దైవము, విష్ణువు, దాత, సర్వేశ్వరుడు, శివుడు, ఈశ్వరుడు మొదలైనటువంటి నామాల చేత, పేర్ల చేత మన అందరి ఆత్మ యొక్క ప్రత్యక్ష చైతన్యమే అని చెప్పబడుతూ ఉంటుంది. ఆ ప్రత్యక్ష చైతన్యానికే ఇవన్నీ కూడా పేర్లు. ఏంటవి? దైవమని, విష్ణువని, బ్రహ్మదేవుడని, సర్వేశ్వరుడని, శివుడని, ఈశ్వరుడని మున్నగు పేర్ల చేత మన అందరి యొక్క ప్రత్యక్ష చేతనా రూపమైనటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో ఆ ఆత్మకే ఈ పేర్లన్నీ కూడా పెట్టబడినవి అని చెప్పబడుతూ, అంతేకాదు ఇసుక యందు బంగారం లాగానే ఆ వస్తువు లేని దాని యందు వస్తువు ఉంటుంది. ఇసుకలో బంగారం దొరికినట్లుగానే వస్తువు కాని దానిలో వస్తువు కనపడుతూ ఉంటుంది. ఇంకా కూడా బంగారు కణాల యందు మాలిన్యంలాగానే వస్తువునందు కూడా వస్తువు కానిది కనపడుతుంది అని చెబుతూ, అంటే సత్యమునందు అసత్యము, అసత్యమునందు సత్యము కనబడుతూ ఉంటుంది అనే విషయం కోసం ఈ పోలిక తెలియజేస్తూ, మిక్కిలి ఆయుక్తమైన దాని ఎందును యుక్తి చేచూచినట్లయితే, అంటే అసలు అది యుక్తమే కాదు, సరి అయినదే కాదు, దాని యందు మనం ఉపాయాన్ని జ్ఞానము చేత దృష్టి చారించి చూస్తే అక్కడ నిజంగా కూడా సరి అయినది అంటే యుక్తత్వమే కనబడుతుంది, యుక్తమైనదే కనబడుతుంది. అయుక్తమగు పాపము యొక్క భీతి చేత, అంటే సరి అయినది కానిదే కదా పాపము, దాని యొక్క భయము చేత లోకము ధర్మమున ప్రవృత్తమగుచూ ఉన్నది కదా. అసత్యమునను శాశ్వతమగు సత్యము ప్రతీతమగుచూ ఉన్నది. అంటే అసత్యమునందు కూడా శాశ్వతమైనటువంటి సత్యం కనబడుతూ ఉంటుంది. శూన్యము ధ్యానయోగము చేత కూడా శూన్య సాక్షి అయినటువంటి నిత్యాత్మ పదము సంప్రాప్తమే అవుతూ ఉన్నది కదా అని తెలియజేస్తూ, అంటే ఇంద్రజాలమందు కుందేళ్లును కొమ్ములు గలివనిగా కనబడినట్లుగానే లేని వస్తువు కూడా దేశకాల విలాసము చేత ఉత్పన్నమగుచూనే ఉంటుంది. లేకనే కనిపించేటువంటిది కల్పించేటువంటిది ఏంటది? లేకనే కల్పించి కనిపించేటట్లుగా చేయటం, ఆ కనిపించింది మరి కొంతసేపటికి పోవడం. అంటే స్థిరత్వము లేనటువంటి వస్తువును కల్పించేటువంటి ఇంద్రజాలత్వము, వినోదింపజేయడం కోసం చేసేటువంటి ఇంద్రజాలమందు కుందేళ్లకి నిజంగా కూడా కొమ్ములు ఉంటాయా? ఉండవు. కానీ వాటి రెండు చెవులే కొమ్ముల్లాగా నిలువుగా ఉంటాయి. అయినప్పటికీ కూడా అసలు ఆ కుందేళ్ళుని ఇంద్రజాలంలో కొమ్ములే పుట్టనటువంటి కుందేళ్లను కొమ్ములుగా ఉండేటట్లుగా కూడా కనబడేటట్లు చేసేటువంటి వస్తువు ఇంద్రజాలము. అంటే లేని వస్తువును కూడా దేశం యొక్క కాలం యొక్క విలాసము చేతనే ఉత్పన్నం చేస్తూ ఉంటుంది.
ఏ వజ్రసారాః సుదృఢా దృశ్యంతే తే క్షయం గతాః కల్పస్యాంతే యథేంద్వర్కధరాబ్దే విబుధాదయః. అంటే కల్పాంతమున అంటే ప్రళయకాలంలో ఈ సృష్టి అంతా నశించేటువంటి సమయంలో చంద్రుడు, సూర్యుడు, పృథివీ అంటే భూమి, సముద్రము, దేవతలు మొదలైనటువంటివన్నీ కూడా నశించిపోయినట్లుగానే వజ్రములాగానే మిగుల దృఢంగా కనబడేటువంటివి కూడా నశించిపోతాయి. అంటే రాళ్ళలాగా పర్వతాలలాగా కనబడుతున్నాయి కదా, అవి నశించినట్లు కదలనట్లు అవి కూడా నశించిపోతాయి అని చెబుతూ రామచంద్ర, ఎవరైతే వజ్రములాగా దృఢరూపులుగా స్థిర రూపులుగా కనిపిస్తూ ఉన్నారో వారు కూడా నశింపునే పొందిపోతూ ఉన్నారు. ఎలాగంటే కల్పాంతమందు సూర్యచంద్రులు సైతం, ఈ పృథివీ సముద్ర దేవతాదులు సైతం అందరూ క్షయించే పోతూ ఉన్నారు, అందరూ నశిస్తున్నారు అని చెబుతూ, అంతేకాదు ఇతి పశ్యన్ మహాబాహో భావా భావా భవక్రమం హర్షామర్ష విషాదేహ సంత్యజ్య సమతాం వ్రజ. మహానుబాహుడు బాహుడవగు మహాబాహుడివి, గొప్ప భుజబలం కలిగిన ఓ రామచంద్ర, ఈ విధంగా తెలిసి నాశము ఉత్పత్తి రూపమైనటువంటి అంటే నశించిపోయేది ఉత్పన్నమయ్యేది ఆ రూపమైనటువంటి ఈ సంసార క్రమాన్నే హర్షము అంటే సంతోషము, మర్షము అంటే బాధ, ఈ సుఖదుఖాలు అనేటువంటి విషాదము ఇచ్ఛ, దుఃఖము కోరిక అనేటువంటి వాటిని వదిలివేయు, వదిలేసి నీవు సమత్వాన్నే పొందు అని చెబుతూ, అంటే ఈ విధంగా తెలియు రామ, నాశము ఉత్పత్తి రూపమే అయినటువంటిది కదా ఈ సంసార క్రమము. హర్షము మర్షము అంటే ఏ సంతోషము దుఃఖము అయితే ఉన్నదో, ఏ బాధ ఏ కోరిక అయితే ఉన్నదో వీటినన్నింటినీ కూడా వదిలివేయు, వదిలివేసి నీవు సమత్వాన్ని పొందు అని చెబుతూ, కాబట్టి రామ, ఈ ప్రపంచమునందు అసత్తు సత్తులా కనపడుతుంది. అంటే సత్తు బ్రహ్మము ఏ విధంగా అసత్తులా కనపడుతూ ఉన్నది. ఎందుకు అంటే సత్తుకి ఒక పరిచ్ఛిన్నత్వం లేదు దాన్ని చూడడానికి, అందుకని అది అసత్తులాగా లేని దానిలాగా కనబడుతుంది. అసత్తు ఒక పరిచ్ఛిన్న రూపముతో కనబడుతూ ఉన్నది, అది ఉన్నదానిలాగా వస్తూ పోతూ స్థితి కలిగి ఉన్నా కూడా దాని యందు ఆరూఢుడై ఉంటున్నాడు అంటే దాని పట్ల ఉన్నటువంటి స్థితి ఏంటి అంటే ఉన్నది అని సత్యమనే భావము. అందుకే ఈ ప్రపంచమునందు ఈ పంచభూత సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి ఈ దృశ్యమాన ప్రకృతి యందు ఏ విధంగా అసత్తు సత్తులాగా, సత్తు అసత్తులాగా కనబడుతుంది. ఇక్కడ సత్తు అంటే బ్రహ్మము, అసత్తు అంటే జగత్తు. అంటే జగత్తు సత్యములాగా, బ్రహ్మము అసత్యములాగా కనబడుతుంది. అదే బ్రహ్మము మరి ఎటువంటిది అంటే సత్తు కదా, ఆ సత్తు అసత్తులాగా కనపడుతుంది. కాబట్టి నీవు ఇచ్చ అయిచ్చ, నీకు ఏ ఇష్టము ఆసక్తి అనాసక్తి ఉన్నవో వాటిని అన్నింటినీ వదిలివేయు. వెంటనే శీఘ్రముగా నీవు సమత్వాన్ని పొందు అని చెబుతూ ఎలాగంటే ముక్తౌ రాఘవలోకేస్మిన్న ప్రాప్తి సంభవత్యలం అప్రవృత్తౌ వివేకస్య మగ్నాహి జనకోటయః. కాబట్టి ఓ రాఘవ, వివేకం లేకపోతే ఈ ప్రపంచమున ముక్తి ఎన్నటికీ కూడా లభించదు. ఎటువంటి వివేకము? సత్యమేదో అసత్యమేదో తెలుసుకోగలిగినటువంటి వివేకము ఉండాలి. ఆ వివేకం లేకపోతే ఈ ప్రపంచమునందు వాడు బంధించబడే ఉంటాడు, వాటి నుండి ఎప్పుడూ విడివడలేడు అని చెబుతూ వివేకమును పొందని వారే కోట్ల మంది మనుషులు అజ్ఞాన దశయందే మునిగిపోతూ ఉన్నారు. ఎలాగంటే ఓ రాఘవ, ఈ ప్రపంచమును వివేకం లేకపోతే ముక్తి ఎప్పుడూ కూడా సంభవించదు. వివేకం లేని కారణం చేతనే ఈ సంసారము అనేటువంటి భ్రమయందు కోటాను కోట్ల జనులు మునిగి ఉంటున్నారు. అంటే సత్యమునందు వాళ్ళు పరిడి వెళ్ళడం లేదు, అంటే వివేకాన్ని గురించి తెలుసుకోవడం లేదు అని చెబుతూ, అంతేకాదు ఓ రామ, వివేకము గనక కలిగి ఉన్నదనుకో మోక్షప్రాప్తి అనేది ఎల్లవేళలా కూడా చేకూరుతుంది. ఏ సమయంలో అయినా దానికి దేశకాల నియతులు అనేటువంటివి వర్తించవు. వివేకము కలిగినదంటే మోక్షప్రాప్తి సదా చేకూరుతుంది. వివేకాన్ని పొంది కోట్ల కొలది మనుషులు కూడా ముక్తత్వాన్ని పొంది ఉన్నారు అని చెబుతూ ప్రవివేక వివేకాభ్యాం సులభాలభ్యతాం గత ముక్తిర్మనక్షయ ప్రాప్య వివేకం తేన దీపయ. కాబట్టి ముక్తి వివేకము చేతనే సులభ్యమవుతుంది. సునాయాసంగా వివేకము చేతనే ముక్తిని పొందబడుతుంది. అవివేకము చేత అయితే అది అలభ్యమే, పొందడానికి సాధ్యం కాదు. ముక్తత్వము అవివేకము చేత అంటే సత్య వస్తువుని గ్రహించలేని దోషము చేత వాడు మోక్షతత్వాన్ని పొందలేడు. కాబట్టి మనసు నశించడం ద్వారానే నీవు వివేకాన్ని అభివృద్ధి చేసుకోవలియు. అంటే ముక్తి వివేకము చేత మాత్రమే సులభప్రాయమవుతుంది. అవివేకము చేత సత్యవస్తువుని తెలుసుకోలేని కారణము చేత అది ఎప్పటికీ లభ్యం కాదు. కాబట్టి మనసును నశింపజేయు. ఆ మనోనాశనాన్ని సాధించడం ద్వారా నీవు నీ యొక్క వివేకాన్ని వృద్ధి చేసుకోగలుగుతావు. ఆత్మావలోకనే యత్నః కర్తవ్యో భూతిమిచ్చత సర్వదుఃఖ శిరశ్ఛేద ఆత్మాలోకేన జాయతే. మోక్షాన్ని ఇచ్చగించేటువంటి వారు, మోక్షాన్ని ఇష్టపడేవారు ఆత్మదర్శనం కోసం వివేకము అనేటువంటి ప్రయత్నాన్నే ఆచరించాలి.
ఎలాగంటే ఆత్మ సందర్శనము చేత సర్వ దుఃఖాలు కూడా సమూలంగా నశించిపోతాయి కదా. అంటే ముక్తిని కోరేటువంటి వాడు ఆత్మదర్శనం కోసం ప్రయత్నం చేయాలి. ఆత్మను దర్శించడం చేతనే సమస్త సమస్త దుఃఖాల యొక్క శిరశ్ఛేదనము కూడా సంభవిస్తుంది. సమస్త దుఃఖాలను కూడా నశింపజేయడం జరుగుతుంది. అంటే దుఃఖాలన్నీ కూడా మరి తొలగిపోతాయి అనేటువంటి భావమే అని చెబుతూ నీరాగా నిరుపాసంగా జీవన్ముక్త మహాధియ సంభంతి వహ బహుశః సుహోత్ర జనకాయవ. ఈ రాగవర్జితులు అంటే ఆసక్తిని వదిలేసినటువంటి వారు, సంగరహితులను సంగము లేకుండా ఉండేవారు, మహాధీమంతులు సునిశ్చయమైన బుద్ధి కలిగిన వారు, మహాత్ములు అయిన సుహోత్రుడు జనకుడు మొదలైన వారు అనేకమైనటువంటి జీవన్ముక్తులు ఇప్పుడు కూడా ఉండే ఉన్నారు అని చెబుతూ ఎలాగంటే ఓ రామచంద్ర, నీవు అంటే సుహోత్రుడు జనకుడు మొదలైనటువంటి జీవన్ముక్తులలాగానే నీవు కూడా వైరాగ్యము వివేకాలను కనుక నీవు ఏ విధంగా నీకు కూడా అటువంటి వైరాగ్య వివేకాలు ఉదయించినవనుకో ధీర బుద్ధి గలవాడివై ఉంటావు. బంగారమందును మట్టిగడ్డ యందును కూడా నీవు సమభుక్తి కలిగి ఉంటావు, జీవన్ముక్తుడవై విహరిస్తావు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.